నమస్తే అండి. మొన్న మధ్యన అల్లు అర్జున్కి సంబంధించి అరెస్ట్ కేసు విషయంలో, అతను అరెస్ట్ అయ్యేటటువంటి విషయంలో అతను థియేటర్లోనికి వెళ్ళినప్పుడు తొక్కిసలాట జరిగింది. ఆయనను చూడడానికి అభిమానులు రావటము, ఆ ఎగబడటం, అక్కడ తొక్కిసలాట వాతావరణం జరగడం, అక్కడ ప్రమాదం జరగడం. ఈ విషయం అతనికి లోపలికి వెళ్తున్నాడు కాబట్టి అతనికి తెలియనే లేదు. తొక్కిసలాట ఘటన లోపలికి వెళ్ళినటువంటి అల్లు అర్జున్కి పోలీసు అధికారి పోలీసులు వెళ్ళి చెప్పారు. చెప్పినా కానీ బయటకు రాలేదు, నిర్లక్ష్యం అనేటటువంటి విధంగా. తద్వారా తరువాత ఉన్నతాధికారులు వెళ్ళి హెచ్చరించారు, వార్నింగ్ ఇచ్చాక బయటకు వచ్చాడు. ఆ నిర్లక్ష్యాన్ని బేస్ చేసుకొని అతన్ని అరెస్ట్ చేశారు. ఒకరోజు జైల్లో కూడా ఉంచారు. ఆ తర్వాత కోర్టు బెయిల్ ఇచ్చింది, బయటకు రావడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కారు కిందనే ఒక మనిషి పడ్డారు, చనిపోయాడు. కారు కింద పడ్డ మనిషిని పక్కకు తీసి పెట్టేసి నిర్లక్ష్యంగా వెళ్ళిపోయారు అన్నటువంటి కీ పాయింట్ను బేస్ చేసుకుని జగన్ను అరెస్ట్ చేస్తారా? మరి జగన్తో పాటుగా విడదల రజనీ గారు, అలాగే పేర్ని నాని, సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి గారు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరిపైన కూడా కేసు పెట్టి మరి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తారా? డ్రైవర్ని అయితే అరెస్ట్ చేయడం కామనే, అది చేస్తారు తప్పదు. కానీ వీళ్ళని కూడా అరెస్ట్ చేస్తారా ఏమిటా అన్నది చూడాలి. నమస్తే.